Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది B N Y media YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే AP లో మరో మూడు రోజులు వచ్చి సంక్రాంతి సెలవులని పొడిగింపు అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, ఎప్పటిదాకా మళ్ళీ ఎప్పటిదాకా సెలవులు ఎప్పుడు రీఓపెన్ అఫీషియల్గా వచ్చింది. ఓకేనా, ఫుల్ డీటెయిల్స్ వచ్చి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా, నోటిఫికేషన్స్ వచ్చినా వెంటనే మన ఛానల్ వచ్చేసి వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సమయంలో ఆల్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్ వచ్చిందంటే ఫస్ట్గా వచ్చేసి వీడియో వచ్చేసి స్కూల్ పిల్లలకి ఇంకా చాలామందికి చేరాలంటే మీరు లైక్ చేయండి, ఇంకా ఎంతోమందికి అనేది చేరుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, బ్రేకింగ్ న్యూస్, బిగ్ బ్రేకింగ్, సంక్రాంతి సెలవులు పొడిగింపు ap. ఓకేనా, AP లో సంక్రాంతి సెలవులు మరో మూడు రోజులు పొడిగి పొడిగించారు. ఈ నెల ఇరవై రెండున పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి క్లారిటీ కాని వస్తుంది, అఫీషియల్గా వచ్చింది ఇది వచ్చేసి. ఓకేనా, ఈ నెల ఇరవై రెండున పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇది అఫీషియల్గా వచ్చేసి ఇప్పుడే న్యూస్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Have nice day. Jai Hind.